ఇక్కడ ఒక మేకల కట్టు ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎంత ప్రైస్ చెప్తున్నారో బ్రదర్తో బాబాయ్తో మాట్లాడి చూపిస్తాను. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల లోపలే వస్తాయి. మనకి చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. నాకు తెలిసి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైస్ బాబాయ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను. ఎన్ని పిల్లలు బాబాయ్?
ఇక పదహైదు ఉన్నాయి.
పదైదా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
ఇరవై ఐదు వేలు చెప్తున్నావా? ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి పదహైదు పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉన్నా. ఇవి వచ్చేసి మనకి మేకపోతులు. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ తీసుకెళ్తారు, కొంతమంది ఇతన పోతులుగా సెలెక్ట్ పరంగా తీసుకెళ్తారు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి పదిహేను పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు వచ్చేసి.